నేను నీకెందుకు చెప్తే మైక్ పట్టుకున్నా. ధర్మరాజు నీ దగ్గర ఉందా? అంతే కదా, ఇక్కడికి అందరికీ ఈయనే మాట్లాడు.
అన్న
ఏడు మన యువ నాయకులు ఏడి కొడుకు ఏడి
ఈ కొబ్బరికాయ గిన్నె ఉన్న జరుగురు, వెనక జరుగు కొద్దిగా. అన్న మీరు కొద్ది సైడ్ ఇటు సైడ్ ఉండు అన్న. అన్న అట్లా
కదా, అడుగుతానా? Thank you. పాత సంఘం పెద్ద మనుషులు ఉన్నారా?
Jagityal పట్టణ అభివృద్ధిలో భాగంగా ఇరవై ఒకటో వార్డుకు వచ్చిన గౌరవ శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ గారికి, సార్ మీ మీ ద్వారా మా కౌన్సిల్ మేము వచ్చిన తర్వాత ఇరవై ఒకటో వార్డులో దాదాపుగా ఒక కోటికి పైగా అభివృద్ధి పనులు చేస్తున్నాం. సీసీ రోడ్లే కావచ్చు, డ్రైనేజ్ మీద స్లాబులు, వాటర్ సమస్య సార్ పూర్తిగా మేము మీ ఆధ్వర్యంలో ఎంతో అభివృద్ధి చేయగలిగాం సార్. దీనికి సంబంధించి మీకు ఈ అభివృద్ధికి మీరు ఎంతో సహకరించారు. మీరు సహకరించినందుకు మీకు ఈ వార్డు వార్డు ప్రజల తరఫున ధన్యవాదాలు తెలుపుతూ మీకు ఎప్పుడు వెన్నంటి ఉంటామని ఇంతమంది అందరికీ హామీ ఇస్తున్నాం సార్. ఈ అవకాశం ఇచ్చినందుకు.
ముప్పై రెండు ముప్పై మూడో వార్డుల ఇప్పటి వరకు కోటి యాభై లక్షల వరకు కంప్లీట్ అయినది.
కారు తీసుకున్నా
ఇప్పుడు ఈ ఇప్పుడు పది లక్షల వరకు భూమి పూజ జరుగుతున్నది.
కారు గుడ్డలు ఇంతకుముందు మొగలు.
ముప్పై నాలుగు వార్డులో కోటి ముప్పై లక్షల వరకు అయిపోయింది. ఇప్పుడు ఇరవై లక్షల వరకు ఈ రోజు భూమి పూజ చేసుకోబోతున్నాం. ఇంత పెద్ద ఎత్తున నిధులు తేవడానికి మా సంజయ్ అన్న సంజయ్ అన్న మా వెనక ఉన్నాడు కాబట్టి, సంజయ్ అన్న నిధులు తీసుకొస్తున్నారు కాబట్టి వారికి కృతజ్ఞతలు మా వార్డు ప్రజల తరఫున.
మరి Jagityal పట్టణంలో నిరంతరం ఈ ప్రాంత అభివృద్ధి కొరకు పాటుపడుతున్న ఎమ్మెల్యే గారికి మేము Jagityal ప్రజల పక్షాన అభినందనలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే వారు బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి గెలిచి మరి ప్రభుత్వం రాలేదు, మరి అభివృద్ధి జరగాలంటే మరి రేవంత్ రెడ్డి గారికి మద్దతు చేస్తేనే మనకు నిధులు వస్తాయని చెప్పి ఈరోజు ముఖ్యమంత్రి గారికి మద్దతు చేస్తూ ఈ ఒక్క స్థాయిలో కోటి లక్షల ఒక వంద కోట్ల నిధులు తీసుకొచ్చిన ఘనత వారికి దక్కింది. అంతేకాకుండా ముఖ్యమంత్రి గారు వారికి ఎప్పుడు వెన్నంటి ఉండి ఏది అడుగుతా కూడా అది కాదనుకుంటా పనిచేస్తున్నారు. కాబట్టి మనం కూడా వారికి అండగా ఉండాలి. వారు రేపు ముఖ్యమంత్రి గారు ఈ ప్రాంతంలో రెండు అవుతున్నాయి కాబట్టి మనం సంజయ్ కుమార్ అండగా మద్దతు చేస్తూ వాళ్ళ అభ్యర్థులు గెలిపించినట్టయితే మళ్ళీ మనకు మున్సిపల్ మన ఆధీనంలో ఉంటే ఇలాంటి అభివృద్ధి పనులు చేయగలుగుతాం. కాబట్టి మనం వేరే పార్టీకి ఓటేసి ఓటు వృధా చేసుకుంటే మళ్ళీ గిట్ట కౌన్సిల్ రాకపోతే కష్టమవుతుంది. కాబట్టి ప్రజలు ఆలోచించాలి. ఇక్కడ ప్రభుత్వం ఏది అధికారం ఉందో వాళ్ళని గెలిపించినట్టయితేనే అభివృద్ధి పనులు జరుగుతాయి. కాబట్టి ఆలోచించి రేపు రెండు మాసాల్లో జరగబోయే ఈ మున్సిపల్ ఎన్నికల్లో తప్పకుండా సంజయ్ గారు సూచించిన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులందరినీ కూడా గెలిపిద్దాం. మున్సిపాలిటీ మీద మళ్ళీ కాంగ్రెస్ జెండా ఎగురవేద్దాం. మీరు ఆలోచించండి, రేవంత్ రెడ్డి గారు భారతదేశంలో ఏ రాష్ట్రంలో చేయని పని ఇక్కడ చేస్తున్నాడు. ఎవరైనా మీకు వేరే బాంబేలో మీ బంధువులు అడుగుని అక్కడ ఉచితంగా బస్సు సౌకర్యం జరుగుతుందని అడగండి. నాలుగు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ ఉంది అడుగుని, ఐదు వందల సిలిండర్ ఉంది అడగండి. ఈ కార్యక్రమాలన్నీ మీరు వేరే రాష్ట్రాల్లో ఎక్కడ ఉన్నాయో తెలుసుకోండి. కాబట్టి ఆయన చేసే పనులను మనం చూసి ఆయనకు మనం మద్దతు చేస్తూ మనం ఇంకా సంజయ్ అన్న గారిని ఇంకా బలపరుస్తూ ఈ ప్రాంత అభివృద్ధి కొరకు మనం ముందుకెళ్ళాలని చెప్పి కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన.
ఈ రోజు ఇరవై ఒకటి, ఇరవై రెండు, ముప్పై మూడు, ముప్పై నాలుగు, ముప్పై తొమ్మిది, నలభై ఇన్ని వార్డులకు సంబంధించి కోటి రూపాయల వరకు మనం ఈ రోజు అభివృద్ధి కార్యక్రమం చేసుకోవడం జరుగుతుంది. ఈ రోజు కాదు, ప్రతి రోజు కూడా ఇలాగే అభివృద్ధి కార్యక్రమంలో వెళ్తున్నాం. ఇక్కడ అత్యంత శక్తివంతమైన పోచమ్మ తల్లి దేవాలయం ఉండడం, ప్రతి ఒక్కరికి ఆ తల్లిని ఫస్ట్ మొక్కిన తర్వాతనే ఎవరైనా వేరే కార్యక్రమానికి వేరే పని చేస్తారు కాబట్టి మరి ఆ తల్లితోనే ఈ రోజు మనం మొదలు పెడదాం.
రాత్రి ఫోన్ చేసిన రాజు మీకు చెప్పలేదు.
ఇక్కడ అంతకుముందు వచ్చినప్పుడు కూడా ఇక్కడ చెప్పి ఈ రోడ్డు చాలా ఇరుకుగా ఉంది, మరి గుడి ఉంది, ఇక్కడ చెట్టు ఉంది, దాంతో ఇవంతా కూలిపోతుంది చెట్టు వల్లని కూడా చెప్పడంతో మరి సంజయ్ అన్నకి చెప్పడంతో సంజయ్ అన్న కూడా ఇక్కడ ఇంత మనం పెడితే నిధులు పెడితే వచ్చే భక్తులకు కూడా ఎలాంటి లోటు లేకుండా ఉంటుందని చెప్పేసి ఆలోచించి మరి సంజయ్ అన్న కూడా ప్రతిరోజు నిత్యం ప్రజల గురించి ఆలోచిస్తారు, ప్రజల కోసమే, ప్రజల క్షేమం కోసమే ముందుకెళ్తారు.
మంచిగా.
కాబట్టి మరి అట్లనే మీ అందరికీ తెలిసి ఉంటది, జగిత్యాలకు ఇప్పుడు మొన్నొచ్చినాయి యాభై కోట్ల నిధులు వచ్చినాయి జగిత్యాల పట్టణంకి. మరి అట్లాగే గతం నుంచి అంటే మన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి నుంచి సంజయ్ అన్న ఇందులో చేరినప్పటి నుంచి మరి మీ అందరికీ తెలియాలి ఎందుకు చేరిండు అని చెప్పేసి, అభివృద్ధి కోసమే చేరిండు కాబట్టి మరి నూట నలభై కోట్ల రూపాయలు మనకి ఇంతవరకు ఇప్పుడు డెవలప్మెంట్ చేసుకోవడానికి అన్ని కోట్ల రూపాయల శాంక్షనేషన్ మనకు వచ్చింది కాబట్టి ఖచ్చితంగా రానున్న ఇంకా మూడున్నర సంవత్సరాలు ఖచ్చితంగా కూడా మనం డెవలప్ చేసుకుంటూ వెళ్తాము. అట్లాగే తొందరలో కౌన్సిల్ కూడా వస్తుంది. కౌన్సిల్ సభ్యుల్ని సంజయ్ అన్న ఎవరైతే పేరు చెప్తారో వాళ్ళని ఎంచుకోవడంతో మనకి ఇంకా కూడా అభివృద్ధి జరుగుతుందని చెప్పేసి మన అభివృద్ధి పథంలోకి వెళ్తామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ ప్రతి ఒక్కరు కూడా మరి ప్రభుత్వంకి సపోర్ట్ చేయాలి. అలాగే సంజయ్ని అభివృద్ధి చేసిన సంజయ్ని కూడా సపోర్ట్ చేస్తే డెఫినెట్ గా ఇంకా కూడా నిధులు తీసుకొచ్చి మన జగిత్యాల పట్టణంని అభివృద్ధి పథంలోకి తీసుకెళ్తాడని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ మరి అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఎంతో పవిత్రంగా పూజించే పోచమ్మ గుడి వద్ద గుడి చుట్టూ రోడ్డు వేసే కార్యక్రమానికి భూమి పూజకు వచ్చిన సందర్భంలో ఆహ్వానించి స్వాగతించిన అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను. ఇంత పవిత్రంగా పూజించే మన పోచమ్మ గుడి, ఈ వాడనే పోచమ్మ వాడ అంటారు. అప్పుడప్పుడు నేను చదువుకున్నప్పుడు మా పాతిల్లాడు ఉంటే ఏడా అంటే పోచమ్మ వాడ చాలా కాడ అని చెప్పి మొదలు పెడుతుంటే, అట్లాంటి పోచమ్మ గుడి ప్రాంతంలో ఈ అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. గతంలో నాకు వచ్చిన అవకాశంకు అలా చిన్నగా రూమ్కు అవసరం ఉంటే నిధులు కూడా మంజూరు చేయడం జరిగింది.
ఈ ప్రాంతంలో నా సోదరుడు లాంటి నరేందర్ గారు ప్రాతినిధ్యం వహించింది. వారి శ్రీమతి చెల్లె రజని, నరేందర్ నాకు తమ్ముళ్ళలాగా చిన్నప్పటి నుంచి పరిచయం. వారు కీర్తి చేసి రావడం బాధాకరం. ఆ బాధతో ఉన్నా కానీ మరి అభివృద్ధి పనులు అనేవి నిరంతరం చేసుకుంటూ పోవాలి. ఈ ప్రాంతంలో దాదాపు ముప్పై రెండు ముప్పై మూడు వార్డు పోచమ్మ వాడ కట్టు కలిపితే ఒక మూడు కోట్ల రూపాయల పనులు చేశాం. ఇంకా మును ముందు కూడా ఎలాంటి అవాంతరాలు రాకుండా ఆ అమ్మ దయ, పోచమ్మ తల్లి దయ ఉంటుందని చెప్పి నేను భావిస్తూ, రాష్ట్రంలో ఏ నియోజకవర్గానికి రానని నిధులు Jagtial Municipality కి వచ్చినాయని చెప్పి ఇచ్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి Jagtial నియోజకవర్గ ప్రజలందరి పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మా అధికారులు, మా గౌరవ మున్సిపల్ కమిషనర్ గారు, ఇంజనీర్లు అందరూ కూడా ఒక పక్కా ప్రణాళికతోటి ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు, వివిధ కుల సంఘాల పెద్దలు, యువతల ఇక్కడి ప్రాంత ఆర్పీలు, వార్డు మెంబర్లు ఉంటారు. వారితో సూచనలు తీసుకొని ఏ మోరి కూడా ఇట్లా కనబడద్దు, ప్రతి మోరి మీద కూడా మంచిగా బిల్ల వేసుకునే విధంగా కార్యక్రమాన్ని తీసుకుందాం. తమ్ముడు రాజేందర్ అడుగుతాడు, పుప్పాల రాజేందర్ నా దగ్గర అందరు ఇంకా కాలేదని తప్పకుండా చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మాట ఇస్తా ఉన్నాం. మీరందరూ కూడా చూస్తున్నారు కావచ్చు టీవీలలో, పేపర్లలో, ప్రతిరోజు ఎక్కడో ఒక దగ్గర పది లక్షలు, ఇరవై లక్షలు, ముప్పై లక్షలు పనులు మొదలు పెడుతూనే ఉన్నాం. ఇవాళ తొంభై ఆరు లక్షలతోటి పనులు ప్రారంభించామని చెప్పి మొదలు పెడుతున్నామని చెప్తా ఉన్నాం. తొంభై ఆరు లక్షల పనులని మాటిచ్చిపోవడం కాదు, ఆల్రెడీ టెండర్ అయిపోయింది, కాంట్రాక్టర్ వచ్చేసిండు. మన భీష్మనగర్ కావచ్చు, పోచమ్మవాడ కావచ్చు, మన పిట్టధర్మరాజు ప్రాంతం పోచమ్మవాడలో, వాణినగర్లో నటరాజ్ టాకీస్ దగ్గర, ఆల్ఫోర్స్ కాలేజ్ దగ్గర, అదేవిధంగా అరవింద్ నగర్ అంటే మండల ఆఫీస్ దగ్గర, ఇవన్నీ కూడా ఇవాళ తొంభై ఆరు లక్షలతోటి దాదాపు కోటి రూపాయలతో పనులు ఇవాళ మొదలు పెడుతున్నాం. కాంట్రాక్టర్లు కూడా రెడీ ఉన్నారు. ప్రతిదీ కూడా పోచమ్మ గుడి చుట్టూ ఎక్కడ కూడా రోడ్ అనేది చెడిపోయి ఉండదు, అన్ని కొత్త రోడ్లు పడతాయి. ఈ మోరి మీద కూడా అతి త్వరలోనే బిల్ల వేసి ఎవరు కూడా అలా పడకుండా చూసుకుంటామని చెప్పి మీ అందరికీ అమ్మగారు సాక్షిగా చెప్తున్నా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. గౌరవంతో నన్ను గెలిపించారు. ఇంతకుముందు కూడా చెప్పిన, ఎప్పుడైనా ఓట్లు సగం కంటే ఎక్కువ రావు వాళ్ళకు కూడా అంత అలకగా. భారతదేశంలో ఏ ప్రధానమంత్రి కానీ ఏ పార్టీ కానీ సగం మంది విమర్శించడంలో ఉంటారు, సగం మంది మన ఇంటి ఉంటారు, లేకపోతే నలభై శాతం ఉంటారు. ఒక్కసారి మాత్రం పద్దెనిమిదిలో నాకు ఈ ఏరియాలో అయితే డెబ్బై ఎనభై శాతం ఓట్లేసింది. కాబట్టి ఒక ఇరవై శాతమే అటు ఇటు అనేటోళ్ళు ఉంటారు. వాళ్ళకే చెప్తున్నా, మీరు విశ్లేషించుకోండి. రాష్ట్రంలో ఈ గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత గత ప్రభుత్వం మంజూరు చేసిన నిధులు ఆగిపోయి ఉంటే అవి రిలీజ్ చేసి ఇవి కలిపి ఎక్కడ నూట నలభై ఒక్క మున్సిపాలిటీలో అత్యధిక నిధులు వచ్చిన మున్సిపాలిటీ Jagtial చెప్పి సగర్వంగా చెప్తా ఉన్నాను.
మళ్ళీ కూడా మీ అందరి సమక్షంలో జగిత్యాల ప్రజలందరి పక్షాన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. చాలా మాట్లాడుతుంటారు, ఏం చేస్తున్నారు. చాలా మంది రైతుల ప్రాంతం ఇది. ఇవాళ ఐదు వేలు ఇస్తే ఆరు వేలు ఇచ్చాం. గత ప్రభుత్వం కూడా చేసింది, చేసినప్పుడు మనం కాదనం. కానీ ఈ ప్రభుత్వం కూడా గొప్ప కార్యక్రమాలు చేస్తున్న సందర్భంలో మనం గౌరవించుకుందాం, బలోపేతం చేద్దాం. ఇంకా మూడున్నర సంవత్సరాలది బ్రహ్మాండంగా పనులు చేస్తేనే మళ్ళా మాట్లాడదాం. అప్పటిదాకా నన్ను గెలిపించారు. నేను ఆలోచించిన మరి ఇటు ఉండాలా అటు ఉండాలా అని. నా మనసేమో ఎటు గెలిచినా అటే ఉండాలండే, మైండ్ ఏమో మరి పని ఎట్లా చేస్తారో పోయి అందరేమో పని అడుగుతారు, రాజేంద్ర నా సంగతి రోడ్ ఏందంటాడు, లేకపోతే ఇంకోళ్ళు అంటారు అని చెప్పి ఇక మనసును జర పక్కకు పెట్టి మెదడు ఉపయోగించి ముఖ్యమంత్రి గారి దగ్గరకు పోయి ముఖ్యమంత్రితో కలిసి పనిచేసి జగిత్యాల ప్రాంత ప్రజలు గెలిపించారు. నేనేం బాగా పిల్లగాని కాదు, పూర్తి ముసలోని కాదు. ఏం మా ఇంకా కొద్దేళ్ళు రాజకీయం చేస్తాం కాబట్టి ఐదేళ్ళు డౌన్ డౌన్ అనుకుంటే తిరుగుతూ వచ్చేదేమున్నది, లేదా దవాఖానలో కూర్చుంటే డబ్బులే డబ్బులు. అది కాదు కదా మనది ప్రాధాన్యత. ఓట్లేసి గెలిపించారు కాబట్టి మేము ఎలాంటి ఉందాం, డెవలప్ చేద్దామని చెప్పి అంటే అత్యధిక నిధులు ఇచ్చిందని చెప్పి ఈ సందర్భంగా మరొకసారి తెలియజేస్తా ఉన్నాం. అత్యధిక నిధులు నూట నలభై ఒక్క మున్సిపాలిటీలు ఉంటాయి మనకు, అందులో అత్యధిక నిధులు వచ్చిన మున్సిపాలిటీ Jagityal. నేను రెండవది అనుకున్నా, ఇంతకుముందు లెక్కైతే ఫస్ట్ కూడా వస్తాను. కాబట్టి మీరందరూ కూడా దయచేసి నా వెనంటి ఉండండి. రేపటి నాడు మున్సిపాలిటీలో కొంత నా ఇంట్లో ఉండే వాళ్ళని గెలిపింది, నన్ను గెలిపించారు. తోడు కూడా ఇప్పుడు ఎట్లున్నారో అట్లుంటేనే అక్కడ బలం ఉంటే మనం ఇంకా పనులు చేసుకోవచ్చు. ఇక్కడ పారిశుద్ధ విషయంలో బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు, కానీ మనం కూడా సహకరించాలి. మా ఆర్పీ గారు చెల్లెమ్మ, నువ్వు వార్డ్ ఆఫీసర్ గారు ఇట్లా ఇంత పండుగ దినాన, పర్వ దినాన, ఆషాఢ మాసంలో పోచమ్మ తల్లికి మొక్కుకుంటూ ఇంతమంది ఇక్కడికి వచ్చిన సందర్భంలో పేరు పేరున అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అందరికీ నమస్కారం.